హలో అండి, నమస్తే. ఇది మా ఈరోజు హోమ్ టూర్ అనమాట. ఇది మా ఇల్లు. ఇంటి పేరు వచ్చి స్వర్ణ నిలయం. అలాగే డాడీ పేరు. అక్కడ వచ్చేసి ఇంటి పేరు స్వర్ణశ్రీ స్వర్ణ నిలయం అనమాట. అటు సైడ్ కార్ పార్కింగ్కి పెద్ద గేట్, కార్ పార్కింగ్కి. అలాగే టూలెట్ బోర్డ్ అనమాట. ఒకవేళ హౌస్ రెంట్ కూడా ఉంది. మీకు ఏమైనా కావాలంటే అవైలబిలిటీ ఉంటే వచ్చి సంప్రదించవచ్చు. అలాగే ఇది నార్మల్ వాక్ వే అనమాట. అలాగే ఇక్కడ 2 పోర్షన్స్ అనమాట. ఇది 2 పోర్షన్స్ రెంట్కి ఇచ్చేసాము. ఇక్కడ చిన్న వర్క్ ఉంటే డాడీ ఇలా ఫర్నిచర్ చేపిస్తున్నారు. అలాగే ఇటువైపు మా ఇంటికి అడ్రస్ వే అనమాట. అలాగే ఇక్కడ చెట్లు మొన్న 1 మంత్ బ్యాక్ నాటాము, ఇంకా రాలేదు, వస్తాయి 2 ఇయర్స్ తర్వాత. జస్ట్ ఇటువైపు నుంచి ఇంకా ఇంటికి ఎంట్రన్స్ అనమాట. అలాగే ఇక్కడ స్టార్టింగ్లో రాగానే ఇక్కడ చెప్పులు ర్యాక్ అనమాట, చెప్పులు పెట్టుకోవడానికి. ఇటు సైడ్ వస్తే మ్యాట్, బ్లూ మ్యాట్స్ అనమాట. ఇవి వాటర్, వర్షం పడేటప్పుడు వాటర్ లోపలికి వస్తాయేమని ఇలా పెట్టించాము. జస్ట్ ఇలా వస్తే చిన్న టీపై చిన్న ఫర్నిచర్ జరుగుతుంది కదా, సోఫా ఇక్కడ పెట్టిద్దామని ప్లాన్ అనమాట. చూద్దాం. ఇది గ్లాస్ అండి. ఇది ప్యారిస్ డిజైన్ చేస్తారు డాడీ కావాలని. ఇది మొత్తం ఫ్రేమ్ వచ్చేసి 30,000 పట్టింది. చాలా కావాలని గేరుకోరి మరి ప్యారిస్ పెట్టించారు. అలాగే మెస్ డోర్ వచ్చిన తర్వాత 3,800 పట్టింది. 3,800తో దోమలు వస్తున్నాయని మెస్ డోర్ పెట్టించాను అనమాట. ఇప్పుడు మీకు వచ్చేసి ఇంటికి అందమైంది డోర్ ఒక్కటే కాబట్టి డోర్ గురించి చెప్పబోతున్నాను. చాలా నీట్గా డిజైన్ చేశామన్నమాట. బాహుబలి డోర్ పెట్టించారు. ఇది బాహుబలి డోర్ చాలా అక్షరాలు చాలా నీట్గా చేపించాము మేము అసలుకి. ఈ పికాక్స్ తోటి చాలా నీట్గా డిజైన్ చేశారు వాళ్ళు కూడా. అలాగే పికాక్స్ చాలా నీట్గా ఉంది కాబట్టి ఇది చూడండి, బాహుబలి లాక్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 1,30,000 పట్టింది.
ఇక్కడ చిన్న ఇండోర్ ప్లాంట్ని ప్లేస్ చేసాము. అలాగే ఆక్సిజన్ కూడా కావాలని ఇలా పెట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి సోఫా సెట్, చిన్న సోఫా సెట్ అరేంజ్ చేసాం. చిన్న టీపాయ్ లుక్ ఇస్తాను ఇలా పెట్టాము. తర్వాత ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాకపోతే లోపల అంత నీట్గా ఏం లేదు, మొత్తం ఇంకా సర్దలేదు, జస్ట్ నార్మల్గా ఇలా పెట్టాము. తర్వాత ఇక్కడ చిన్న దివానా కాట్ అనమాట, ఎవరైనా వచ్చినప్పుడు జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి. ఇక్కడ వచ్చేసరికి ఆర్మ్ చైర్, జస్ట్ ఇక్కడ అలా కూర్చొని రిలాక్స్ అవ్వడానికి పెట్టాము.
టైగర్స్.
టైగర్స్, 2 టైగర్స్ పెడతారా, చాలా నీట్గా యాక్చువల్ చేశారు, చాలా చేపించాము.
ఈ దీని వచ్చి కాస్ట్ వచ్చేసి ఒక 95 అరౌండ్ అలా ఉంటుంది. దీంట్లో టేక్ చెట్టు చేయించారనమాట, చాలా కాస్ట్ ఎక్కువ. అలాగే దీని గురించి చెప్పాలంటే ఇది టోటల్ హాల్కే డెకరేటివ్ ఐటమ్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది దీని గురించి. అలాగే దీనికోసం కావాలని మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టుకొని ఏదో వరకు పెట్టించుకున్నాం అనమాట. వస్తుంది లుక్ ఇలా ఉంది, నీట్గా చాలా డిజైన్ చేయించాము. అలాగే ఇక్కడ చిన్న ప్లాంట్స్ అనమాట. ఇది కూడా ఇండోర్ ప్లాంట్సే, ప్లాస్టిక్ ప్లాంట్స్ ఏం పెట్టలేదు ఇంట్లో అసలుకి, ఆక్సిజన్ కూడా ఇంట్లో ఉండాలని. అలాగే ఇది వచ్చేసరికి టీవీ. అలాగే ఇక్కడ టీవీ వచ్చేసి 55 ఇంచెస్ అనమాట. దీని కాస్ట్ వచ్చి అరౌండ్ ఒక 60,000 అలా ఉంటుంది. దీనికోసం ఇంత పెద్ద టీవీ, ఇంత పెద్ద హాల్ కానీ కొంచెం సౌండ్ సిస్టమ్ ఉండాలి కాబట్టి ఈ టూ ఆర్డర్ పెట్టాము. అలాగే ఇది మొత్తం వచ్చేసి నీట్గా డెకరేషన్ చేశాను అనమాట. అవన్నీ ట్రాఫీస్ అక్కకి, అమ్మకి, నాకు, డాడీకి అలా వచ్చాయి. అలాగే మధ్యలో ఒక యేసు ప్రభు ఫోటో అలా అరేంజ్ చేసాము. జస్ట్ అలా ఫోటో, ఫ్యామిలీ ఫోటో అలా కిందకి రాగానే జస్ట్ నార్మల్గా డెకరేటివ్ ఐటమ్స్ అలా పెట్టాము. తర్వాత జస్ట్ నార్మల్గా గౌతమ్ బుద్ధది ఇలా ప్రశాంతంగా ఉండడానికి డైలీ 10 minutes, రోజు మార్నింగ్ 10 minutes అలా కూర్చొని ప్రశాంతంగా ఉండడానికి డాడీ ఇలా సెట్ చేశారనమాట. చాలా నీట్ పీస్ఫుల్గా ఇస్తుంది మాకు అసలుకి. It help me lot to me. చాలా అక్క నీట్గా ఆర్డర్. అలాగే గౌతమ్ బుద్ధాన్ని కూడా చాలా ఏరుకో చాలాసేపు వెతికే వరకు దొరకలేదు అసలుకి. దీని గురించి చెప్పాలంటే ఇంకా slab plants, not artificial, it's real plants. అలాగే చిన్న నార్మల్గా ఇలా పెట్టాము. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి.
నేను కొడతాను.
ఇలా రండి లోపలికి వెళ్దాం.
లైట్ వేయలేదు.
ఇలా వచ్చేసి అనమాట మొత్తం రూమ్ అంతా అవుట్లుక్. అలాగే ఇది వచ్చేసి మిర్రర్ అనమాట, జస్ట్ డైనింగ్ రూమ్ లాగా, డైనింగ్ లాగా. అలాగే ఇక్కడ చిన్న అరేంజ్ చేశాను అనమాట డెకరేటివ్ ఐటమ్స్. ఇంకా ప్లాన్స్ పెట్టలేదు, పెట్టాలి. ఇప్పుడే షిఫ్ట్ అయ్యాం కాబట్టి కొద్దిగా టైం పడుతుంది అనే సదిరేటప్పటికి. అలాగే వాటర్ అనమాట, మొత్తం ఆర్గనైజ్ చేయడానికి బట్టలన్నీ నీట్గా చేపించాము ఇలాగా. అలాగే ఇది కూడా చూపించడానికి ఇక్కడ టైం పడుతుంది, నెక్స్ట్ హోమ్ టూర్లో చూద్దులేండి. అలాగే కింద కార్పెట్ గురించి, కార్పెట్ చాలా ఇది మా జారకుండా ఏమి నీట్గా ఉండడానికి మంచి అవుట్లుక్ ఇవ్వడానికి పెట్టుకున్నాము. ఈ బ్లాంకెట్ వచ్చి ఇప్పుడు వచ్చేసి మా బెడ్ అనమాట. ఈ రూమ్కి అట్రాక్టివ్ అంటే బెడ్ ఒకటే. తర్వాత బ్లాంకెట్ వచ్చేసి 4500 పట్టింది, చాలా కాస్ట్ అనమాట. అలాగే ఈ మంచం ఇవన్నీ నీట్గా చేపించారు డైరెక్ట్ టేక్ చెట్టు తోటి, ఎంత చాలా కాస్ట్ పట్టింది. అలాగే బెడ్ నార్మల్గా ఎక్కడ అస్సలు కుదరదు, ఎక్కి ఇలా దూకి ఎక్కాలన్నమాట. కానీ చాలా నిద్ర బాగుంటుంది. పరుపు కూడా చాలా నీట్గా తీసుకున్నాము. ఈ ఏసీ రీసెంట్గా కొన్నాము, హైయర్ కంపెనీ నుంచి ఆర్డర్ కొన్నాము. జస్ట్ కర్టన్స్, మెష్ డోర్ అలా నీట్గా పెట్టాను అనమాట. అలాగే అక్కడ అక్కడ అవన్నీ సరిపోట్లని ఇక్కడ జస్ట్ ఆ ఫోన్ ఇవన్నీ నీట్గా పెట్టుకోవడానికి, అక్కడ ప్లేస్ సరిపోతుందని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడానికి అలా పెట్టాము. అలాగే మా అటాచ్ వాష్రూమ్ అనమాట. వాష్రూమ్ అటాచ్ వాష్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్కి ఒకటి అవైలబిలిటీ. ఇదంతా మంచిగా నీట్గా లుక్ అనమాట.
టైల్స్ మొత్తం డిజైన్ మొత్తం కింద ఇక్కడ.
ఇప్పుడు మనం డైనింగ్ హాల్కి వెళ్దాం రండి. ఇలా టీవీ
వచ్చింది మామయ్య.
ఇలా డైనింగ్ హాల్ చిన్నగా అరేంజ్ చేసాము డైనింగ్ హాల్. అలాగే ఇక్కడ కూడా ఒక డోర్ అనమాట. ఈ రెండు మెస్ డోర్స్ అనమాట. ఈ కర్టెన్స్ పెట్టించాము. అలాగే ఇక్కడ డైనింగ్ హాల్ కూడా గ్లాస్ చేయించాము. ఇక్కడ hand wash area, hand wash, ఇక్కడ టబ్, ఇవంతా మేము ఆడుకునేంత. ఇక్కడ అంతా బియ్యం, గుడ్లు ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం కిచెన్కి వచ్చేద్దాం రండి. ఇది కిచెన్. ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది. ఈ సైడ్ చూస్తే పూజ గది అనమాట. జస్ట్ మేము క్రిస్టియన్స్ కాబట్టి యేసు ప్రభు ఫొటోస్ ఉన్నాయి. ఇక్కడ వాషింగ్ ఏరియా, సింక్ నార్మల్. ఈరోజు ఇంకా ఎలా ఉంది కిచెన్ అంతా జస్ట్ నార్మల్. ఇలా మెస్ డోర్స్ నీట్గా అరేంజ్ చేసాము. ఇవి చూసేసరికి ఇవన్నీ మొత్తం వార్డ్రూమ్స్ పెట్టేసాము. అలాగే నీట్గా.